ఇక సుప్రీం జడ్జీల ఆస్తుల వెల్లడి, సుప్రీంకోర్టు జడ్జీల ఆస్తుల వెల్లడి అంట మొత్తానికి బయట పెట్టారా ఏంటి? అట్లాగే justice Sanjeev Khanna, justice BR Gavai వీళ్ళిద్దరు ఆస్తులు బయట పెట్టిరా మరి. ఇక సిజేఐ జస్టిస్ ఖన్నాకు వచ్చేసి 55.75 లక్షల ఎఫ్డీలు ఉన్నాయంట. ఇక మొత్తానికి జీపీఎఫ్లో వచ్చేసి రూపాయలు 1.77 కోట్లు. ఇక జస్టిస్ బిఆర్ గవాయికు వచ్చేసి మహారాష్ట్రలో వ్యవసాయ భూములు ఉన్నాయంట. మహారాష్ట్రలో తనకు వ్యవసాయ భూములు ఉన్నాయట జస్టిస్ బిఆర్ గవాయికి. అంటే వీళ్ళ ఆస్తులు దండిగా సంపాదించి పెట్టారు. న్యాయ వ్యవస్థలో పారదర్శకతను పెంపొందించే చర్యల్లో భాగంగా జడ్జీల ఆస్తుల వివరాలను కూడా సుప్రీంకోర్టు మొత్తానికి వెల్లడించింది. న్యాయమూర్తులు ఇక స్వయంగా అందజేసినటువంటి ఆస్తుల వివరాలను కూడా సర్వోన్నత న్యాయస్థానం తన వెబ్సైట్ ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంచింది. సుప్రీంకోర్టులో మొత్తం 33 మంది న్యాయమూర్తులు ఉండగా 21 మంది జడ్జీలు తమ ఆస్తుల వివరాలను వెల్లడించారు. 21 మంది జడ్జీలు తల వాళ్ళ ఆస్తుల వివరాలు వెల్లడించారట. ఇక మొత్తానికి భారత ప్రధాన న్యాయమూర్తి సిజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నాకు వచ్చేసి 55.75 లక్షల ఫిక్స్డ్ డిపాజిట్ ఉన్నదంట మొత్తానికి అంత అమౌంట్. ఇకపోతే 14,000 విలువైనటువంటి షేర్లు పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్, ఇక పీపీఎఫ్లో మొత్తానికి 1.6 కోట్ల జనరల్ ఇక ప్రావిడెంట్ ఫండ్, ఇక జీపీఎఫ్లో వచ్చేసి 1.77 కోట్లు, అట్లాగే రూపాయలు వచ్చేసి 29,625 వార్షిక ప్రీమియం చెల్లిస్తున్నటువంటి ఎల్ఐసి ఇక మనీ బ్యాక్ పాలసీ ఉన్నాయి. ఇక స్థిర ఆస్తులు కూడా దక్షిణ ఢిల్లీలో వచ్చేసి ప్లాట్, ఇక కామన్వెల్త్ గేమ్స్ విలేజ్ల్లో వచ్చేసి 2,446 చదరపు అడుగుల విస్తీర్ణం గలటువంటి ప్లాటు, ఇక గురుగ్రామ్లోని మొత్తానికి సిప్సాల్ విహార్లో నిర్మించినటువంటి అపార్ట్మెంట్లో 56% వాటా, హిమాచల్ ప్రదేశ్లోని డల్హౌసీలో ఇల్లు, భూమిలో వాటాలున్నాయి. ఇక చరాస్తుల్లో వచ్చేసి 250 గ్రాముల బంగారం ఉందట. 250 గ్రాముల బంగారం వచ్చేసి 2 కిలోల వెండి, ఇక మారుతి స్విఫ్ట్ కారు ఉన్నాయి. ఈ నెల 13న జస్టిస్ సంజీవ్ ఖన్నా పదవి విరమణ చేయనున్న విషయం తెలిసిందే. తదుపరి సిజేఐగా ఈ నెల 14న బాధ్యతలు చేపట్టున్నారట. మొత్తానికి ఆస్తుల వివరాలు అయితే గిట్లా ఉన్నాయి. మరి ఇవన్నీ ఆస్తులు నిజమైనవా అబద్ధమైనవా, మరి ఇవి కరెక్టేనా కాదా, మొత్తానికైతే బయట పెట్టామని చెప్తా ఉన్నారు. అందులో ముఖ్యంగా 21 మంది జడ్జీలు తమ ఆస్తుల వివరాలను వెల్లడించారంట. 33 మంది న్యాయమూర్తులుంటే అందులో 21 మంది జడ్జీలు మొత్తానికి ఆస్తుల వివరాలు వెల్లడి వేసిర్రు, బయట పెట్టిరు. ఇక.